అందరికీ నమస్కారం. నేను మీ దేవి. ఆటిట్యూడ్ లవర్ 18వ భాగం. రచయిత మోక్ష గారు. టీవీలో వినిపిస్తున్న పాటకి పెరట్లో ఉన్న నైట్ క్వీన్ చెట్టు కొమ్మని పట్టు కిందకి పైకి ఉంచుతూ ఆ పాటని హమ్ చేస్తున్న అర్జున్ని సత్య, రాహుల్ ఇద్దరు కళ్ళు రెప్పలు మూయడం కూడా మర్చిపోయి అలానే చూస్తూ ఉండిపోయారు ఇద్దరు. ఎప్పుడైనా మనం టీవీ పెడితేనే తిట్టి టీవీ రిమోట్ విసిరేసే పెదబావైనా ఈరోజు టీవీలో పాటలు పెట్టి మరీ పనిచేస్తున్నాడు. వచ్చేటప్పుడు ఆ శ్మశానం పక్క నుంచి కానీ వచ్చారా, గాలి కానీ సోకిందా అని రాహుల్ని అడిగింది సత్య. గాలే, ప్రేమ గాలి సత్యకి చెప్పి, అన్నయ్య మధు ఫోన్ చేసిందిరా అన్నాడు. దాంతో ఒక చేతిలో ఉన్న చెట్టు కొమ్మని ఇంకో చేతిలో వాటర్ ట్యూబ్ని వదిలేసి లోపలికి వచ్చి ఛార్జింగ్లో ఫోన్ వంక చూశాడు. ఫోన్ రాలేదని విషయం అర్థమై చేతికి దొరికిన కత్తెర ఒకటి రాహుల్ మీదకి విసిరాడు. రాహుల్ దాని నుంచి తప్పించుకొని అమ్మయ్య అని ఊపిరి తీసుకోవడం చూసి, ఎప్పుడూ కుదురుగా ఉండవా అని సత్య అతన్ని తిట్టింది. ఆ పర్లేదులే అంటున్న రాహుల్ తలకి రబ్బర్ బంతి లాంటిది ఒకటి వచ్చి తగిలింది. అది చూసి సత్య నోటికి చెయ్యడ్డం పెట్టుకుని నవ్వుతూ ఉంటే రాహుల్ సత్యని ఒక్కటి వేశాడు. అర్జున్, జ్వరంతో ఉన్నవాడివి ఆ వాటర్లో ఎందుకురా నీకు, అది ఆ రాహుల్కి ఇచ్చేసి చేతులు కడుక్కొని రా భోజనం చేద్దువు గాని అని కిచెన్ నుంచే పిలిచింది. లలిత గారి మాటలకి అర్జున్ చేతులు కడుక్కోవడానికి వెళ్తే రాహుల్ మొక్కలకు నీళ్లు వేయడానికి, సత్య ఏమో కిచెన్లో ఉన్న వాళ్ళ అత్తకి హెల్ప్ చేయడానికి వెళ్ళిపోయింది. భోజనం సర్దిన ప్లేట్ సత్య చేతికిస్తూ అది అర్జున్కి ఇవ్వమన్నారు ఆవిడ. అత్త నువ్విచ్చేయి అంటూ భయంగా వెనక్కి అడుగులు వేస్తున్న సత్యని చూసి, ఇలా అయితే వాడితో కాపురం ఎలా చేస్తావు అని తల కొట్టుకొని ప్లేట్ పట్టుకొని అర్జున్ దగ్గరికి వచ్చారు. అర్జున్ చేతిలో మొబైల్ని చూసి, ఆ రాహుల్ని చూసి నేర్చుకుంటున్నావా వాడిలాగా ఫోన్ వాడడం వచ్చింది మొదలు ఇలాగే దీని ముందేసుకొని కూర్చుంటున్నావు అని అర్జున్ చేతిలో ఉన్న ఫోన్ లాక్కొని భోజనం ప్లేట్ని అర్జున్ ముందుకు పెట్టారు. ప్లేట్లో భోజనం కలుపుదామని చేయి పెట్టబోతున్న అర్జున్ తన చేతి వేలల్లో మట్టి చూసి ఆగిపోయి వాళ్ళమ్మని చూశాడు. ఎప్పుడు ఒంటి మీద ఇంత మచ్చ కూడా అంటించుకొని ఆ రోజు చిన్నపిల్లాడిలాగా ఒంటికి మట్టి చేసుకోవడం చూసి అర్జున్, ఆ జ్వరంగా ఇంకా తగ్గలేదా నీకు, అయినా ఎందుకురా ఆ పనులన్నీ నీకు అని అర్జున్ నుదుటిపైన చెయ్యి వేసి మళ్ళీ చేతులు కడుక్కుంటాను అని అంటూ వెళ్ళబోతూ ఉన్న అర్జున్ని పట్టుకుని ఆపి, నేను తినిపించేస్తాను ఉండు అని అంటూ ఆవిడే ముద్దలు కలిపి అర్జున్ నోటికి అందించారు. ఎప్పుడు లేనిది నీకింత జ్వరం రావడం ఏంటిరా, సాయంత్రం నాతో గుడికి రా, చేతికి తాడు కట్టిస్తాను అన్నారు. ఇది గుడిలో తాడుతో తగ్గే జ్వరం కాదు మమ్మీ, మెడలో తాళి కడితే తగ్గే జ్వరం అన్నాడు రాహుల్. లలిత ఆ మాటకి ముసిముసిగా నవ్వుకుంటూ, ముందు నుంచి నేను మొత్తుకుంటే వినలేదు, ఇప్పుడేమో మూడం వెళ్ళాక మామయ్యతో మాట్లాడతానులే అన్నారు. ఇదేంటి నా గొయ్యి నేనే తవ్వుకున్నట్టుంది. రాహుల్ కంగారుగా ముందుకొచ్చి, మమ్మీ అన్నయ్య ఇష్టపడుతుంది సత్యని కాదు మధుని అన్నాడు రాహుల్. మధునా ఎవరన్నట్టు చూసింది ఆవిడ. కౌసల్యత్త వాళ్ళ అమ్మాయి మధు అన్నాడు రాహుల్. నిజమా అర్జున్ అడిగారు ఆవిడ. అర్జున్ అడ్డంగా తల ఊపుతుంటే అర్జున్ చేయి తన తలపై వేసుకుని, నువ్వు నిజం చెప్పకపోతే నేను చచ్చినంత ఒట్టే అని అన్నారావిడ.
అర్జున్ వాళ్ళ అమ్మతో ఏం చెప్పాడు అన్నది ప్రస్తుతానికి సస్పెన్స్. అది ఇప్పట్లో నేను రివీల్ చేయను ప్రస్తుతానికి. ఆ తర్వాత ఏమైందో మనం చూద్దాం. పొలం నుంచి వచ్చిన గోపాల్ గారు గదిలో ముభావంగా పడుకొని ఉన్న అర్జున్ని చూసి తన దగ్గరికి వెళ్ళి, అర్జున్ ఫీవర్ తగ్గలేదా ఇంకా నీకు అని అంటూ అర్జున్ నుదుటిపై చెయ్యి వేసి అడిగారు. లేదు డాడీ, బాగానే ఉంది నాకు అన్నాడు అర్జున్. తగ్గకపోతే ఒకసారి రాహుల్ని తీసుకొని ఆ క్లినిక్కి వెళ్ళరాదు అని అన్నారాయన. లేదు బాగానే ఉందని తలూపాడు అర్జున్. నీకు తేలిగ్గా ఉంటే నానమ్మకి వెళ్ళి కనిపించు, పొద్దుటి నుంచి నీ గురించి అడుగుతోంది అని చేతులు కడుక్కొని వచ్చి భోజనానికి కూర్చున్నారు. అర్జున్ లేచి వాళ్ళ నాన్నమ్మ ఇంటికి వెళ్ళాడు. సత్య గోపాల్ గారికి వడ్డిస్తూ ఉంటే అత్తయ్య ఎక్కడా అన్నారు ఇంటికి వచ్చాక. లలిత జాడ కనపడకపోయేసరికి తలనొప్పిగా ఉందని పడుకుంది మావయ్య అంది సత్య. అర్జున్కి ఏ వైరల్ ఫీవర్ వచ్చుంటుంది, నువ్వు వాళ్ళకి దగ్గరగా తిరగొద్దన్న మాటకి తల గిరగిర తిప్పేసింది సత్య. ఆయన అక్కడి నుంచి వాళ్ళ గదిలోకి చూస్తూ, లలిత ఫస్ట్ ఎయిడ్ బాక్స్లో ట్యాబ్లెట్ ఉంటుంది వేసుకో అన్నారు. ట్యాబ్లెట్కి తగ్గే నొప్పి కాదులేండి, కాసేపు నడుము వాలిస్తే అదే తగ్గిపోతుందని కళ్ళు మూసుకున్నారు ఆవిడ. ఆఫీస్లో పని అంతా నీ నెత్తినే వేసుకుంటున్నావా నాన్న, చూడు ఒక్కరోజుకే నువ్వు ఎంతలా చిక్కిపోయావు. అర్జున్ వల్ల నానమ్మ అర్జున్కి దిష్టి తీసి మిరపకాయలు పెరట్లో ఉన్న బాయిలర్లో వేసేశారు. అదేమీ లేదు నానమ్మ, వాతావరణ మార్పుకి అని అర్జున్ అన్నాడు. రిషికి బాబు పుట్టాడంట కదా, నన్ను రమ్మని మీ అత్తయ్య ఫోన్ చేసిందిరా. ఈ వయసులో నేను అంత దూరం ప్రయాణం చేయలేను, మేము ఎలా వెళ్ళేది చెప్పు. ఎలాగూ చైతు పెళ్ళికి అంటే తప్పదు కాబట్టి నువ్వు అక్కడికి వెళ్ళాక వీలుంటే అత్తయ్య ఇంటికి ఒకసారి వెళ్ళి చూసిరా నాన్న అని అర్జున్ని గోముగా అడిగారు ఆవిడ. అలాగే నాన్నమ్మ అన్నాడు. చైతు పెళ్ళికి కూడా ముహూర్తాలు పెడతానంటున్నారా, మధుకు కూడా ఎవరో అబ్బాయిని చూశారంట. ఆ అబ్బాయి ఒప్పుకుంటే ఇద్దరు పెళ్ళి ఒకేసారి చేసేస్తారని అత్త చెప్తోంది. ఆ అబ్బాయి కూడా ఎవరో సినిమా హీరో అంట, పేరేదో చెప్పింది నీకు తెలుసు అంది ఆవిడ అంటుంటే ఆదిత్య అన్నాడు అర్జున్. ఆ అబ్బాయే నీ ఫ్రెండ్ అంట కదా, మంచోడేనా అన్నారు ఆవిడ. మధుకి తగ్గవాడే అన్నాడు అర్జున్. మధు బంగారం రా, దానికోసం రాజకుమారుడు లాంటి వాడే వస్తాడు అని వాళ్ళ నాన్నమ్మ అన్న మాటలు అన్నీ వింటున్న అర్జున్ మొహం మాత్రం ఏ భావాలు లేవు. జ్వరం వల్ల ట్యాబ్లెట్స్ వల్ల వచ్చిన నీరసంతో అలా భుజాలు వేలాడేసుకుని కూర్చున్నాడు అర్జున్. లివింగ్ రూమ్లో ఆ రోజు పేపర్లో బిజినెస్ న్యూస్ చదివేసి చేతిలో పేపర్ పక్కన పెడుతూ, మధు ఆఫీస్కి టైం అవుతుందిరా అని మధుకి వినిపించేలా అరిచాడు. వచ్చేస్తున్నా అని ఇయర్ రింగ్ సర్దుకుంటూ వచ్చిన మధు అప్పుడే బొకే పట్టుకుని లోపలికి వస్తున్న ఆదిత్యని చూసి హాయ్ ఆదిత్య అని చివరి మెట్టు దూకి వచ్చి మరీ విష్ చేసింది మధు.
ఆదిత్య అని మధు నోటి నుంచి వచ్చిన పేరుకి తలెత్తి చూసిన రిషి మధుని చూస్తూ పళ్ళు కిలిస్తూ చూస్తున్న ఆదిత్యను చూసి టీపాయ్ మీదున్న ఫ్లవర్ వేస్ ఒకటి కావాలని ఆదిత్య కాలికి తగిలేలా పడేశాడు. అబ్బా అని చేతిలో బొకే వదిలేసి కాలు పట్టుకొని గిలగిలలాడుతున్న ఆదిత్యను చూసి మధు కంగారుగా వచ్చి కింద పడిన బొకే పక్కనే ఉన్న ఫ్లవర్ వాస్ తీస్తూ ఇలా పడేశావేంటి, ఏదైనా అయితే అంది. పర్లేదులే మధు, గట్టిగా తగలలేదులే. ఆదిత్య మాటలు పట్టించుకోకుండా వదిన ఎంతో ఇష్టపడి కొనుక్కుందో తెలుసా అంది. ఆ ఓవర్ యాక్షన్ ఫ్లవర్ వాస్ కోసమా? ఆదిత్య పళ్ళు నూరి thanks Madhu, నన్ను చాలా బాగా రిసీవ్ చేసుకున్నావు అన్నాడు. ఓ సారీ ఆదిత్య అని మధు ఆదిత్య మీద కన్సర్న్ చూపిస్తుంటే మధు ఏంటంత కంగారు, ఆదిత్య బర్నింగ్ స్టార్, తనకి దెబ్బ తగులుతుందా అన్నాడు. ఆదిత్య రిషిని చూసి పళ్ళు పటపటా కొరికి ఎస్ మధు I'm fine అంటూ వచ్చి రిషి పక్కనే కూర్చున్నాడు. Madhu get him a coffee అని రిషి చెప్పగానే మధు కిచెన్ వైపుకు వెళ్తుంటే మధు మీకెందుకు శ్రమ, ప్లీజ్ సిట్ అన్నాడు చాలా మర్యాదగా. నో, ఇందులో శ్రమే ఉంది, కప్పుడు పాలు, spoon coffee powder, I will get it అంది. No no, I just had green tea, డైట్లో ఉన్నాను, సో ప్లీజ్ అన్నాడు. ఓకే then Madhu చిన్నగా నవ్వు నవ్వి వాళ్ళ మధ్య ఉండటం ఎందుకని లోపలికి వెళ్ళిపోయింది. వెళ్తున్న మధునే బేలగా చూస్తున్న ఆదిత్యని షర్ట్ పట్టుకుని లాగి ఎందుకు వచ్చావురా ఇక్కడికి అన్నాడు. అదేంట్రా అంత మాట అంటావు, నీ కొడుకు పుట్టాడన్న ఆనందంలో బొకే పట్టుకుని వస్తే నేలను తాకిన బొకేని చూపిస్తూ అన్నాడు ఆదిత్య. శశి బాబు ఇద్దరు హాస్పిటల్లోనే ఉన్నారని నీకు తెలుసు కదా, మరి ఇంటికి ఎందుకు వచ్చావు కళ్ళెర్ర చేసి అడిగాడు. మధు ఇక్కడ ఉందని నాలుక ఖర్చుకొని నువ్వు ఇక్కడే ఉన్నావని అని మాట మార్చేశాడు. సరే చూసావుగా వెళ్ళింకా అన్నాడు రిషి. నీ మొహం నేనెంత సేపని చూస్తూ కూర్చుంటాను కానీ లేచి వెళ్తూ ఉంటే రేయ్ ఆది ఒక్కసారి లరా అన్నాడు రిషి. ఏంటి బావా అని రిషి పక్కన చతికిల పడ్డాడు ఆదిత్య. చైతు పెళ్లికి సెట్ అయింది, ఉంటే ఈ నెలలోనే పెళ్లి కూడా, వీలైతే ఆ పెళ్లికి నువ్వు రావద్దన్నాడు రిషి. నువ్వు ఇంత ప్రేమగా చెప్పాక కూడా రావడానికి నాకు సిగ్గులేదనుకున్నావా? ఈ మంత్లో నాకు అవుట్డోర్ షూటింగ్ ఉందని లేచి బయటకు వచ్చేశాడు ఆదిత్య. సెలవులు అయిపోవడంతో అర్జున్ ఊరికి బయలుదేరాడు. తన లగేజ్ సర్దుకుంటూ ఉన్న అర్జున్ దగ్గరికి లలిత గారు వచ్చి అర్జున్ నేను చెప్పిందంతా నీకు గుర్తు ఉంది కదా అని అన్నారు. ముభావంగా తలూపాడు అర్జున్. జాగ్రత్త. అర్జున్ వీపు తమిడి అర్జున్ చేతిని ముద్దాడారు. అర్జున్ తన లగేజ్ బ్యాగ్ భుజాన్ని సర్దుకొని నేను వెళ్ళొస్తాను మమ్మీ అన్నాడు. చైతు పెళ్ళికి ముహూర్తం పెట్టేశారంట, నువ్వు అక్కడికి వెళ్ళకపోయినా వాళ్ళు నీకోసం అడగర్లే అన్నారు ఆవిడ. అర్జున్ తలూపి రాహుల్తో కలిసి కారులో ఊరు బయలుదేరాడు. చైతు పెళ్లి ముహూర్తం కుదరడంతో యుఎస్ నుంచి శౌర్య, రవి, సుశీల అందరూ ఇండియాలో ల్యాండ్ అయిపోయారు. వాళ్ళని రిసీవ్ చేసుకోవడానికి స్వయంగా మధునే వెళ్ళింది. శౌర్య ఫ్లైట్ ల్యాండ్ అయిన దగ్గర నుంచి ఏదో ఆతృతతో ఎదురు చూస్తున్న Madhu white T shirt, brown jacket, కళ్ళకి గాగుల్స్తో హ్యాండ్సమ్గా తయారైన ఎస్కలేటర్లో ఉన్న శౌర్యని చూసి మురిసిపోతూ ఉబలాటంతో అక్కడి నుంచే చేయి ఊపింది మధు. అందుకు బదులుగా శౌర్య మధు కేసి చిన్నగా చేయి వేవ్ చేసి తన జాకెట్ తీసి పక్కనే ఉన్న అమ్మాయి చేతికిచ్చాడు శౌర్య. అది చూసి మధు నోరెళ్ళబెట్టి ఓరిని అక్కడ నీళ్ళు నీకు బాగా వంట పట్టినట్టున్నాయి రోయ్, పిన్ని బాబాయిల ముందే నువ్వు బాగా తెగించేశావు అని అనుకుంది. శౌర్య ఇంకా కిందకి దిగకుండానే అతని దగ్గరికి వెళ్ళింది. శౌర్య చాలా ఎదిగిపోయావురా అని హగ్ చేసుకున్న మధుని చూసి చాలేవే ఇబ్బందిగా పక్కకి నెట్టేసి వెనకే ఉన్న ఆర్తిని చూసి చెప్పానుగా మధు అని మధు వైపు తిరిగి ఆర్తి అని ఒకరితో ఒకరికి పరిచయం చేశాడు. మధు ఆ అమ్మాయిని తేరిపార చూస్తూ ఈ అమ్మాయిని ఎక్కడో చూసినట్టుందే మనసులో అనుకుంటుంటే ఆర్తి మాత్రం మధుని చూసి భయం భయంగా శౌర్య వెనక దాక్కుంటుంటే ఈ అమ్మాయి ఆ రోజు రేసింగ్ ట్రాక్ అంది మధు శౌర్యతో. అవునన్నట్టు తల ఊపాడు శౌర్య. I am sorry Madhu, ఆ రోజేదో విసుగుదలలో ఆర్తి ఆ రోజు జరిగిన గొడవకి సంజాయిషి ఇస్తుంటే ఏ ఆర్తి that's okay, ఎవరైనా నాతో ఎనిమిటీ స్టార్ట్ చేశాకే ఫ్రెండ్స్ అవుతారు, let's be friends. ఆర్తికి చేయి అందించిన మధు వాళ్ళు దిగిన కాసేపటికే ఎస్కలేటర్ దిగుతున్న రవి సుశీల గారు మధుని చూసి ప్రేమగా అక్కున చేర్చుకుని ఆప్యాయంగా పలకరించారు. మధు కూడా చిన్నపిల్లల వాళ్ళిద్దరి మధ్యలో ఒదిగిపోయి ఎయిర్పోర్ట్లో ఉన్న విషయం కూడా మర్చిపోయి కబుర్లు చెప్తున్న మధుని చూసి డాడీ ఇంటికి వెళ్ళి మాట్లాడుకోవచ్చు కదా అన్నాడు. శౌర్య తనతో ఇంతకు ముందులా మాట్లాడట్లేదని మధుకి అర్థం అయిన జర్నీ వల్ల అలసిపోయి ఉంటాడేమోలే అని అనుకుంటూ లైట్ తీసుకుని పిన్ని బాబాయ్లతో కలిసి బయటికి వస్తూ ఉంటే శౌర్య మాత్రం మధు కోసం చూడకుండా ఆర్తితో కలిసి బయటికి వస్తూ ఉంటే మధు వాళ్ళిద్దరినే చూస్తూ ఆ అమ్మాయి ఎవరు పిన్ని అని అంది. తను ఆర్తి అమ్మ, కాలేజ్లో మన శౌర్య ఫ్రెండ్, వాళ్ళ నార్త్ ఇండియన్ అంట. మన వాళ్ళ పెళ్ళిళ్ళు చూడాలని ఆశపడితే ఎలాగో వీళ్ళకి ఎగ్జామ్స్ అయ్యాయి కదా అని మాతో పాటే తీసుకొచ్చేసామన్నారు ఆవిడ. ఆర్తి చూడ్డానికి నార్త్ ఇండియన్ అమ్మాయిలాగే అనిపించిన కొన్ని రోజుల క్రితం తనని హైదరాబాద్లో చూడడం గుర్తొచ్చి వీడు ఈ రీజన్ చెప్పి తీసుకొచ్చుంటాడు అనుకుంది. మధు వచ్చిన కార్ వైపే రవి గారిని సుశీల గారిని తీసుకువెళ్తుంటే మమ్మీ నేను ఆర్తిని డ్రాప్ చేసి వస్తానన్నాడు క్యాబ్ కోసం వెతుకుతూ. ఆర్తిని అబద్ధం చెప్పి తీసుకొచ్చాడు కదా, ఇప్పుడు తనని వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడు కాబోలు మధు మనసులో అనుకుని శౌర్యని ఇరికించడానికి ఎలాగూ పెళ్లి చూడటానికే వచ్చింది కదా శౌర్య, మనతో మన ఇంట్లోనే ఉంటుందిలే అని అంది మధు. మనం తనకి కొత్త కదా, she may feel uncomfortable, తనని ఏదైనా హోటల్లో ల్యాండ్ చేసి వస్తానులే అని అన్నాడు వాళ్ళ ముందు ఆగిన క్యాబ్లో ఎక్కి కూర్చుంటూ. ఇంటికి వెళ్ళే దారిలో అరడజన్ హోటల్స్ ఉన్నాయి కదా, వాటిల్లో లాడ్జ్ చేయించొచ్చు కదా, వీడేదో పెద్ద ప్లానే వేసినట్టున్నాడు ముసిముసిగా నవ్వుతూ డ్రైవింగ్ సీట్లో కూర్చుంది మధు. శౌర్య వస్తున్నాడని 2 రోజుల నుంచి వాడి గురించి ఆలోచిస్తున్న మధు వచ్చాక వాడు తనతో బిహేవ్ చేసింది చూసి అంతకు ముందు వరకు శౌర్యతో మాట్లాడిన క్షణాలు అన్నీ గుర్తు చేసుకుని ఆ ఆలోచనలో ఎక్కడో స్పీడ్ బ్రేకర్ వచ్చినట్టుగా కారు సడన్ బ్రేక్ వేసింది. దాంతో అందరూ ముందుకు తూలి పడబోతూ తమాయించుకుని ఏమైందని కంగారుగా మధుని అడిగారు. ఏం లేదు బాబాయ్ ఏదో ఆలోచిస్తూ కార్ స్టార్ట్ చేసిన మధు ఆలోచనలు శౌర్య చుట్టూ చక్కర్లు కొట్టడం మొదలయ్యాయి. అవి గుర్తు చేసుకుంటే ఏదో తెలియని బాధ. శౌర్య క్యాబ్ ఎక్కి కూర్చోగానే ఆర్తి శౌర్య చేతిపై తన చెయ్యి ఆనించి యూఎస్లో ఉండగా మధు గురించి అంతసేపు చెప్పేవాడివే, ఇప్పుడు తను ఎదురుపడితే తనని అలా అవాయిడ్ చేస్తున్నావేంటి అని అడిగింది. చాలా టైర్డ్గా ఉన్నాను అందుకే ముక్తసరిగా సమాధానం ఇచ్చాడు శౌర్య. నిజంగానే అలసిపోయావా అంది ఆర్తి. అంటే చివాలున ఆర్తి కళ్ళలోకి చూశాడు అర్జున్ గురించి మనసులో పెట్టుకుని తనని అవాయిడ్ చేస్తున్నావు కదా అని అంది తలంచుకుని. మధు అర్జున్ని ఇష్టపడుతుంది అని అంటేనే అది మది తప్పు కాదు. స్థాయి తెలుసుకోకుండా తన మనసులోకి వచ్చిన అర్జున్ తప్పే అని అన్నాడు శౌర్య. శౌర్య, ఇంత క్రూయల్గా మాట్లాడుతున్నావేంటి అసలు నువ్వు? ఇప్పుడు ఆ అర్జున్ని ఏం చేస్తావు అని అన్నది. నేనేమీ చేయలేదు అనే కదా నా బాధంతా. ఇంట్లోకి మధు ఎదురు చెప్పేవారెవరూ లేరు. ఒకవేళ తన నిర్ణయాన్ని నేను కాదన్నా ఇంట్లో అంతా నన్ను వెలివేస్తారన్నాడు. ఆర్తి తల అడ్డంగా ఊపుతూ చాలా దుర్మార్గంగా ఆలోచిస్తున్నావు నువ్వు. ఇప్పుడు మధు ప్లేస్లో నన్నే ఊహించుకొని నాతో ఇలాగే నా అన్నయ్యో ఎవరో నిన్ను వదిలేయంటేను అంది ఆర్తి. నీకు మధుకి సాపత్యమా? మధు ఆ ఇంట్లో మకటం లేని రాణి శౌర్య అన్న మాటకి ఆర్తికి గుండెల్లో ఎక్కడో చివుక్కుమంది. ఏదైనా మాట్లాడితే తిరిగి శౌర్య తననే హర్ట్ చేస్తాడని కిమ్మనకుండా కూర్చుంది ఆర్తి. రవిని సుశీలని కౌశల్యగా రిసీవ్ చేసుకోవడానికి వచ్చి శౌర్య కోసం తడుముతూ అక్కడున్న వాళ్ళ గురించి పట్టించుకోకుండా వాడెక్కడా శౌర్య గురించి అడిగారు. వాడికి నాకంటే ఫ్రెండ్సే ఎక్కువయ్యారులే అని రుసరుసలాడుతూ లోపలికి వెళ్తున్న మధుని చూసి సుశీల, కౌసల్య ఒకరిని చూసి ఒకరు నవ్వుకున్నారు. వినాయకుడి పూజ చేసి పందిరి రాట పాతి పెళ్లి పనులు మొదలుపెట్టారు. మొదటి 2 రోజులు శౌర్య తనని అవాయిడ్ చేసిన జర్నీ జెట్లాగ్ అని అనుకుంటూ అతను చెప్పిన కారణాలన్నీ నమ్మి ఊరుకుంది మధు. కానీ ఆ తర్వాత ప్రతి విషయంలోనూ శౌర్య తీరు అలాగే ఉండేసరికి మధుకి ముందు శౌర్యపై కోపం వచ్చింది. అది కాస్త బాధగా మారి శౌర్య తన పక్కన లేకపోవడం ఎంతమంది తన చుట్టూ ఉన్న తనొక్కతే ఏదో అగాధంలో పడినట్టుగా ఫీల్ అయ్యేది మధు. శౌర్యతో అన్నిసార్లు మాట్లాడ్డామని అనుకున్నా కానీ అతనితో మాట్లాడినా ఏదో ముక్తసరిగా జవాబిచ్చి ఊరుకునేవాడు శౌర్య. ఒకరోజు అలాగే బాబుని శౌర్య ఎత్తుకొని ఆడిస్తూ ఉంటే శౌర్య చేతిలోనే టాయిలెట్ పోసేశాడు. శౌర్య ఎంతో ఇష్టపడి కొన్న కొత్త టీషర్ట్ని ఆ చంటోడు పాపం పావనం చేయడం చూసి మధు పగలబడి నవ్వింది. ఇప్పటి వరకు వాడు ఎప్పుడు ఇలా చేయలేదురా, ఆ పని నీతోనే స్వీకారం పలికాడు అని అంది మధు. మాటల కాడు తిరిగిన శశి శౌర్యని తడిచిన తన షర్ట్ని చూసి అయ్యో అని శౌర్య చేతిలో బాబుని తీసుకుని సారీ శౌర్య చేతిలో బాబుని తీసుకుని అంది. దీనికే సారీ అంటే వదిన, నేను వెళ్ళి డ్రెస్ మార్చుకుని వస్తానని మధు వంక చూడను కూడా చూడకుండా శౌర్య వెళ్తూ ఉంటే మధు కంటి వెంబడి కారడానికి సిద్ధంగా ఉన్న కన్నీటిని కాసేపు బ్రేక్ వేసి పెద్ద పెద్ద అంగలలో తన గదిలోకి వెళ్ళి డోర్ దగ్గరికి వేసుకుంది. మంచం మీద బోర్లా పడుకొని శౌర్య ఆలోచన తెచ్చుకోగానే ఆర్తి కళ్ళ ముందు మెదిలిన తనకి ఆర్తిని చూసుకునేవాడు నన్ను దూరం పెడుతున్నాడా అన్న అనుమానం మెదిలిన మధుకి బెడ్కి ఒక మూల వాళ్ళిద్దరి బర్త్డే రోజు శౌర్య కోసం తను కొన్న షర్ట్ని చేతిలోకి తీసుకుంది మధు. కథ కొనసాగుతుంది. మరి మధు మనసులో శౌర్య అలా బిహేవ్ చేస్తున్నందుకు బాధపడుతుంది. కానీ శౌర్య మధు అర్జున్ని ప్రేమిస్తున్నందుకే ఇలా బిహేవ్ చేస్తున్నాడని తెలిస్తే, మరో పక్క అర్జున్ లలిత గారితో మధు గురించి ఏం చెప్పాడు? మరి అర్జున్ నిజంగానే మధుని ఇష్టపడుతున్నాడా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.